Hi friends, welcome to our channel. నేను మీ West Bengal lo telugu ammai. ఈరోజు లంచ్లోకి పన్నీర్ పులావ్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఈ పన్నీర్ పులావ్ సింపుల్గా బ్యాచిలర్స్ అలాగే వంటరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా ఈరోజు చేస్తున్నా. ముందుగానే దీనికోసం పన్నీర్ పీసెస్, అలాగే పచ్చిమిర్చి, కొంచెం స్పైసెస్, అలాగే టమాటో తీసుకోవాలి. ఇంకా ముందుగానే రైస్ కూడా నానబెట్టేసి ఉంచుకోవాలి. ఇంకా రైస్ నానబెట్టుకున్న తర్వాత ముందుగా కళాయి పెట్టుకొని అందులో కొంచెం బటర్ లేదా ఆయిల్ వేసుకొని పన్నీర్ పీసెస్ వేసుకొని కొంచెం సాల్ట్, అలాగే కారం, పసుపు వేసి బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవడమే. ఇంకా నేను కుక్కర్లో చేసుకుంటున్న పులావ్. కుక్కర్లో చేసుకున్నప్పుడు ముందుగా పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు, స్పైసెస్, దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసుకున్నాం కదా, అవి పన్నీర్ పీసెస్ కూడా వేసేసి బాగా కొంచెం బాగా అంటే అంత దీనిగా కాకుండా పన్నీర్ పీసెస్ విరిగిపోకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్ కూడా ఇంకా ఇందులో వేసేసుకోవడమే. ఇంకా కొంచెం సాల్ట్, పసుపు, కారం వేసుకొని వాటర్ యాడ్ చేసేసుకోవాలి. మనం మెజర్మెంట్కి ఎంత రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్ అయితే గ్లాస్కి వన్ కప్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడే మీరు కొంచెం సాల్ట్ అనేది వాటర్ ఇచ్చేసి చూసుకోవాలి, ఎందుకంటే సాల్ట్ తర్వాత మళ్ళీ వేయడానికి అవ్వదు కదా. తర్వాత ఇంక మూడు విజిల్స్ వచ్చాక ఆపేయడమే. ఇంకా దీంతోపాటు పాలక్ పన్నీర్ కూడా చేసుకున్నా. పాలక్ పన్నీర్ కోసం ముందుగా కళాయి పెట్టుకుని అందులో కొంచెం వాటర్ వేసుకొని, మనకు కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చు, కలర్ మారకుండా ఉంటుంది అంటారు, పర్లేదు వేయకపోయినా సరే. ఇంకా బాయిల్ అయినాక ఈ పాలకూరను కూడా పక్కకి తీసి పెట్టేసుకోవాలి. దీనికోసమే మళ్ళీ ఇందులో ఆయిల్ వేసి పచ్చిమిర్చి, టమాటో, అలాగే ఉల్లిపాయ ముక్కలు, తర్వాత అల్లం వెల్లుల్లి కూడా ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై అయినాక వీటిని కూడా పక్కకి తీసేసుకోవాలి. ఇంకా మిక్సీలో ఇవి చల్లగా అయినాక ఈ టమాటా, ఉల్లిపాయ ఇవన్నీ పేస్ట్ ఇది, అలాగే పాలకూర కూడా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడే పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకొని మన దగ్గర ఉంటే జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి చేసుకున్న తర్వాత మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న పాలకూర అలాగే టమాటా పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇది ఆయిల్ పైకి తేలిన వరకు కొంచెం ఉడకనివ్వాలి. ఉడికినాక ఇది పన్నీర్ పీసెస్, పాలక్ పన్నీర్కి పన్నీర్ పీసెస్ ఫ్రై చేయని అవసరం లేదు, మనం పీసెస్ వేసేసుకోవచ్చు డైరెక్ట్లీ. ఇది బాగా బాయిల్ అయినాక లాస్ట్లో దించే ముందు కసూరి మేతి లాస్ట్లో వేసుకొని దించేయాలి. ఇంకా ఫ్రెష్ క్రీమ్ ఉన్నా వేసుకోవచ్చు. ఇంకా వేడివేడిగా పన్నీర్ పులావ్ రెడీ ఫ్రెండ్స్. ఇంక సర్వ్ చేసుకొని తినేయడమే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.